హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత అందంగా ఉంది కదా. చూడండి చూడండి కలర్ ఇలా రెడ్ రెడ్గా గ్రీన్ గ్రీన్గా వాటర్ మిలన్ లాగా ఎంత బాగుంది కదా. దీన్ని డిస్టీడియా అంటారండి. చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి, కనబడి కనబడనట్టు. చూపిస్తా ఒక్క నిమిషం. ఇదండి, ఇంతే అండి, మొగ్గల్లాగా ఇంతే ఉంటాయి. ఇంకా ఫ్లవర్ ఏం రాదు, ఇదే ఫ్లవర్, ఇంతే ఇలాగే ఉంటుంది. ఇవి నా దగ్గర త్రీ వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ చూసారా, ఇది ఒక వెరైటీ, ఇది ఇదొక వెరైటీ అండి. చూసారా, ఈ పాటలో ఉంది. ఇది ఒక వెరైటీ. దీనికేమో లైట్ రెడ్ కలర్లో ఇప్పుడు చూపించినట్టే వస్తాయి, కానీ ఫ్లవర్ ఇలా ఇలా చూ ఇంతే కొంచెం రెడ్ కనబడతాయి అంతే. ఫ్లవర్ పుయ్యదు, చిన్న చిన్న మొగ్గలు వస్తాయి అంతే. డిస్టీడియా అంటారు. థర్డ్ వన్ వచ్చి ఇదండి, మన జిరాఫీలో ఇది ఉంది. సరే, క్యూట్ జిరాఫీ, క్యూట్గా ఉంది కదా. ఈ క్యూట్ జిరాఫీలో ఇదండి డిస్టీడియా. ఇది ఒక కలర్ అండి. దీనికైతే అసలు ఫ్లవరింగే రాదు, కాకపోతే ఆకులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ త్రీ వెరైటీస్ నా గార్డెన్లో ఉన్నాయి.